జ్వరం వచ్చేసిందమ్మ మాకు.
ఇదిగో ఎక్కడ పడిపోయావు?
మా ఇంటికాడే రాయి బల్ల రాయి.
ఇంటికాడ దెబ్బ అయినా తగిలిందా?
అమ్మో గుండెలు పోసేసింది.
ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకో, కళ్ళు మూయి.
జీవం గల దేవా, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా.
తండ్రి నాయన ప్రభువా ప్రభువా పరిశుద్ధుడా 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 పరిశుద్ధుడా.
తగిలిన గాయం నుంచి తండ్రి సంపూర్ణ స్వస్థత విడుదల అందించండి. నిలవబెట్టండి అనేక మందికి నువ్వు పరిచేసి గొప్ప సాధనంగా నిలబెట్టండి యేసు.
సరే కలుపుతాను అయితే. బాగానే ఉన్నాను,
అమ్మ బాగున్నారా?
అందరూ బాగున్నారు. అడిగానే చెప్తాను, డబ్బులు జాగ్రత్త, డబ్బులు పడిపోతుంది.
పోతానమ్మా, ఇంటికి పోతానే. ఇగో ఏమని వెళ్ళాలి పాప మాపలు అన్నం తెచ్చింది.
సరే
అమ్మ వండుకోలేకపోతున్నావు కదా, అలాగానే
డబ్బులు జాగ్రత్త తమ్ముడు. ఏ
తెచ్చింది.
వెళ్ళనా నేను?
వెళ్ళమ్మా బాబు, బాబు అయ్యా
లేకైతే ఎర్రమనా?
అమ్మా.
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. మీ అందరి కొరకు కూడా నిరంతరము ప్రార్థిస్తూ ఉన్నా. మనం అందరం చాలా బాగున్నాం కదండి. మనకంటూ చక్కటి కుటుంబం, మనకంటూ చక్కటి బిడ్డలు, మనకంటూ చక్కటి భార్య, భర్త, తల్లిదండ్రులతో చక్కటి కుటుంబంలో దేవుని యొక్క మహా ఉన్నత కృపను బట్టి ఎప్పటికప్పుడు నవ్వుతూ సంతోషంగా ఆనందంగా మన జీవితాలు కొనసాగుతూ ఉన్నాయి. కానీ కొంతమంది జీవితాలు కానీ మనం చూసినట్టయితే ఎంత విచారకరమో, ఎంత బాధాకరమో, ఎంత హృదయ వేదనకరమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటాయో కొంతమంది చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది. నిజంగా ఎవరో లేనటువంటి ఒక వ్యక్తి అనాథ అయిపోయాడంటే దానికి అర్థం ఉంటుందండి. ఎవరో లేరు, పాపం తల్లి లేరు, తండ్రి లేరు, ఒక దిక్కుమాలోలాగా అయిపోయాడంటే దానికి ఒక అర్థం ఉంది. కానీ కొన్ని చోట్ల అందరూ ఉండి కూడా అనాథలు అయిపోతున్నారు చాలామంది. చెప్పుకోవడానికి కుటుంబీకులు ఉన్నారు, చెప్పుకోవడానికి బిడ్డలు ఉన్నారు, కన్నటువంటి పిల్లలు ఉన్నారు, కానీ రోడ్ల మీద అనాథలుగా మిగిలిపోయినటువంటి అనేక జీవితాలు కనబడతా ఉన్నాయి. అలాంటి జీవితాల్లో ఒక జీవితం ఈ సంతోషమ్మ గారి యొక్క జీవితం. చెప్పుకోవడానికి పెద్ద కుటుంబానికి సంబంధించిన వ్యక్తి. నేను ఈ మాట మాట్లాడకూడదు, అయినా సరే చెప్పవలసిన అవసరం ఉంది. పెద్ద వర్గానికి సంబంధించిన వ్యక్తి. చక్కటి బిడ్డలు కూడా దేవుడు అమ్మగారికి అందించాడు. బిడ్డలందరూ కూడా ఉన్నతమైన స్థితిలో నిలవబడ్డారు. ఈవిడి ఈయన గారి యొక్క ఈవిడ గారి యొక్క భర్త గారు కష్టపడిన యావత్ సొమ్మును ఆస్తిని చక్కగా వాళ్ళ పేర్ల మీద రాయించుకుని రోడ్డు మీద విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు అమ్మగారి జీవితంలో కనబడుతూ ఉన్నాయి. ఎప్పుడు నాతో పంచుకుని బాధపడుతూ ఉంటారు, చాలా ఏడుస్తూ ఉంటారు. నాకంటూ ఎవరూ లేరు, నేను ఇంకెవరి కోసం బతకాలి బాబు, దేనికోసం బతకాలి బాబు, దిక్కులేని చావు చచ్చిపోవడానికి ఇంకా బ్రతకాలి, తాతయ్య గారు ఎలాగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు కదా, నన్ను కూడా దేవుడి దగ్గరికి తీసుకెళ్ళిపోవాలని ప్రార్థన చేయి బాబు అని అన్నప్పుడు ప్రతిసారి కూడా చాలా బాధపడుతూ ఉంటానండి. అయితే నేను చాలా బిజీ షెడ్యూల్లో ఉన్న కారణాన్ని బట్టి తల్లిగారి దగ్గరికి కొన్నిసార్లు నేను కలవలేకపోతున్నాను. ఎవరో ఒకరు పంపిస్తున్నాను నా వైపు నుంచి, కానీ కొంచెం ఫ్రీక్వెంట్గా కలిసే అవకాశం అయితే లేకపోయింది. అయితే మొన్న లాంగ్ జర్నీ వెళ్ళి ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాను నేను అనే సమయానికి మళ్ళీ ఎందుకో నాకు దేవుడు అమ్మగారిని ప్రేరేపించినటువంటి కారణాన్ని బట్టి మళ్ళీ టర్న్ చేసి కార్ అంతా మళ్ళీ అమ్మగారు ఉంటున్నటువంటి ఆ స్థలానికి వెళ్ళడం జరిగింది. ఉంటారా ఉండరా, చీకటి పడిపోయింది చీకటి పడిపోయింది అని చెప్పి అనుకుంటానే వెళ్ళాను. వెళ్ళేటువంటి సమయానికి అక్కడ పాపం ఆ భిక్షాటన చేస్తూ ఉన్నారు. ఎవరన్నా ఒక రూపాయి వేస్తే బాగుండు అన్నట్టుగా ఆ చీకట్లో పాపం నిలిచిపోయారు. మీరు అందరూ కూడా వీడియో చూశారు కదా. వెంటనే వెళ్ళి అమ్మ ఏమైంది, ఎలా ఉన్నావు అని చెప్పి దేవుడు నాకు ఇచ్చినటువంటి కృప కొలది నాకున్నటువంటి ఆ శక్తి మేరకు కొంత సహాయాన్ని ధన రూపంలో చేసి జాగ్రత్తగా పెట్టుకో అని చెప్పి అన్న తర్వాత, బాబు నేను పడిపోయాను, కాలు జారి పడిపోయాను బాబు, గుండెల మీద రాయి తగిలేసింది, రాయి మీద నేను పడిపోయానని చెప్పి ఒక పక్కన మాట్లాడుతూనే ఉన్నారు, ఒక పక్కన ఏమో దగ్గేస్తూ ఉన్నారు. మామూలుగానే ఆవిడ యొక్క శరీరం అంతా కూడా బలహీనమైన శరీరం, గట్టిగా ఆవిడ కానీ మనం వెయిట్ చే వెయిట్ చూస్తే ట్వంటీ ఫైవ్ కేజీస్ కూడా ఉండదేమోండి. అలాంటి వ్యక్తి ఒక బండరాయి మీద పడిపోయి గుండెకు ఈ గుండె ఛాతి భాగం అంతటికీ కూడా బలమైనటువంటి గాయం తగిలిన కారణాన్ని బట్టి ఆ రోజు మొదలు ఈ రోజు వరకు కూడా తట్టుకోలేనంత బాధ కలుగుతూ ఉందంట, తట్టుకోలేనంత నొప్పి వచ్చేస్తూ ఉందంట. తట్టుకోలేకపోతున్నాను, మాట్లాడుతున్నాను కానీ స్వరం రావట్లేదు అని చెప్పి దగ్గుతా దగ్గుతా దగ్గుతానే మాట్లాడుతూ ఉన్నారు. చాలా బాధపడ్డాను, చాలా చాలా బాధపడ్డాను. అయితే వెంటనే మోకాళ్ళు వేసి నేను ప్రార్థిస్తానమ్మా అని చెప్పి ప్రార్థించడం అనేటువంటిది కూడా జరిగింది. జరిగి ఆ చీకట్లోనే మనకైతే కరెంట్ పోతే ఏమన్నా ల్యాంప్స్ ఉంటాయి, లేకపోతే ఇన్వర్టర్స్ ఉంటాయి. ఆవిడ ఇంటి దగ్గరికి వెళ్తే ఆ చీకట్లో ఎలాగ ఆవిడ ఒక్క ఆవిడ లెగిచి నిలిచి నడిచి ఆ ఇంటికి వెళ్ళి ఆ తాళం తీసుకుని పాపం మళ్ళీ ఆ చీకట్లో ఎలా అన్నం వండుకోవడం అనేటువంటిది అంతా కూడా ఎలా జరుగుతుందని ఆలోచన చేస్తూ ఉంటే అసలు నాకు ఇంకా హృదయ వేదనకరమైనటువంటి పరిస్థితి అండి అదంతా కూడా. అలాంటిది నెమ్మదిగా తీసుకుని వెళ్ళడం జరిగింది. మంచి మాట కూడా చెప్పారు. ప్రతిరోజు రాత్రి ఒక సిస్టర్ గారు ఎవరో వచ్చి భోజనం అంతా కూడా సిద్ధపరిచి వెళ్తూ ఉన్నారంట. నేను చాలా సంతోషించాను. అయితే లైటింగ్ అది కూడా కనీసం ఛార్జింగ్ లైట్ అయినా సరే పెట్టాలి అనే ఆలోచన ఉంది. కొని పంపించాలనే ఆలోచనలో కూడా ఉన్నాను. అయితే ఇంక నేను డ్రాప్ చేశాను, తిను అంటే భోజనం తినేస్తాను బాబు అని అన్నారు. అయితే వెళ్ళిపోయేటువంటి సమయంలో ఒక మాట అన్నారండి. ఏంటంటే ఆ మాట, బాబు ఇలా అడుగుతున్నాను ఏమనుకోవద్దు, నా కొడుకు కాబట్టి నీకు చెప్తున్నాను, నేను కన్న కొడుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, కానీ దేవుడు ఇచ్చినటువంటి కొడుకు కనుక ఒక చిన్న ఆశ ఉంది, చిన్న కోరిక ఉంది అని అన్నారు. చెప్పమ్మా ఏం కావాలమ్మా అని చెప్పి అడిగినప్పుడు, బాబు నాకు చేపల కూర తినాలని ఉంది బాబు, చాలా రోజుల నుంచి ఉండిపోయింది ఆశ, చేపల కూర చేపల కూర అనే ఆశ మిగిలిపోయింది నాకు, నీకు ఇష్టమైతే ఒకవేళ వీలైతే మీ అమ్మగారు వండి పెడతానంటే నాకు కొంచెం కూర వండి తెస్తావా అని అడిగింది. ఎంత బాధపడ్డానంటే అంత బాధపడ్డానండి, ఎంత బాధపడ్డానంటే అంత బాధపడ్డాను. మన ఇంట్లో తల్లిదండ్రులు మనకు నచ్చిన కూర వండి పెడతా ఉంటారు. అంత నచ్చిన కూర కూడా పేర్లు పెట్టేటువంటి వారు చాలామంది ఉంటారు. చాలా ప్రేమతో చాలా ఆశతో తయారు చేసేటువంటి కూరలు మన బిడ్డలకి ఇష్టమని చెప్పి ఆశను ఎప్పటికప్పుడు తీర్చేటువంటి తల్లిదండ్రులు చాలామంది కనబడుతూ ఉంటారు. కానీ వాళ్ళు అంత కష్టపడినా సరే ఏదో ఒక పేరు పొద్దు పెట్టేటువంటి వారే. కానీ ఇన్ని రోజుల నుంచి ఆశపడుతుందంటో, ఇన్ని రోజుల నుంచి తినాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నదంటో, కానీ ఆశ తీర్చడానికి ఎవరో లేకపోయారు, నాకు ఎవరు పెడతారో, కావలసింది ఎవరు కొని పెడతారన్నట్టుగా ఆవిడ యొక్క బాధను వ్యక్తపరిచారు. అయితే నాకు అవన్నీ తెలీదు. అయితే నేను కొని పంపించినామా నువ్వు వండుకుంటావా అంటే, నాకు వండుకోవడం అది ఎక్కడ వద్దు బాబు అని అనడం కూడా జరిగింది. అయితే వెంటనే మా అమ్మగారికి వచ్చి చెప్పడం కూడా జరిగింది. ఆల్మోస్ట్ అది నైట్ అయిపోయింది. నైట్లో మార్కెట్ అనేటువంటిది కూడా ఉండదు కనుక నేను వెళ్ళాలి మళ్ళీ ఆ కూర అంతా కూడా సిద్ధపరచుకుని వెళ్ళి అమ్మకి దగ్గరుండి ఆ భోజనం అంతా కూడా తినిపించి ఆ వీడియోను కూడా మీ అందరికీ కూడా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అయితే మా అమ్మగారు అన్నారు, నాకు కూడా అనిపించింది ఇంకా దేవుడు పిలుచుకునేటువంటి దినాల ఆసనమైనయేమో, కనీసం ఆ చివరి ఆ కోరికలు ఆశలైనా సరే తీర్చవలసినటువంటి అవసరత మనకు ఉందని చెప్పినప్పుడు దేవుడు నాకు అద్భుతమైన ధన్యత ఇచ్చాడని చెప్పి నేనైతే నమ్మాను. ప్రార్థించండి. అస్సలు బాగాలేదు ఆవిడ యొక్క హెల్త్, అస్సలు బాగాలేదండి. రీసెంట్గానే దొంగలు పడ్డారు. దొంగలంతా కూడా దాచుకున్న డబ్బులన్నీ కూడా దొంగిలించుకుని వెళ్ళిపోయారు. ఉన్నటువంటి ఆ కొద్దిపాటి టేబుల్ ఫ్యాన్ కూడా దొంగిలించుకుని వెళ్ళిపోయిన వాళ్ళు. ఏమీ లేవు ఇంకా ఆవిడకంటూ ఇంకేమీ లేవు. అలా అని చెప్పి ఎక్కడికే రాదు, ఎక్కడా ఉండదు ఆవిడ. అంత పౌరుషంగా బ్రతికేటువంటి జీవితం ఆ జీవితం. బాగాలేదు, గుండె పట్టుకుని ఏడుస్తూ ఉంది. గుండెలంతా కూడా బాధ వచ్చేస్తూ ఉన్నదంటే గుండె మీద రాయి తగిలేసిన కారణాన్ని బట్టి నొప్పి పుడుతుంది బాబు, మాట్లాడలేకపోతున్నాను బాబు, ఇంక నేను ఎంతో కాలం ఉండను బాబు అన్న ప్రతి మాట కూడా నాకు చాలా బాధనైతే కలిగజేసింది. ప్రార్థించండి. అలాంటి వరకు చేసే అలాంటి వారి కొరకు చేసేటువంటి ప్రార్థనకు తగినటువంటి ఫలింపులు వర్ణించలేనివని అంటానండి. అన్నీ బాగున్న వాళ్ళ కొరకు కాదు మనం ప్రార్థించవలసింది. ఇలాంటి వారి కొరకు ప్రార్థించిన యెడల అటు ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్తుంది. అటు వారు చేసినటువంటి ప్రార్థనలతో పాటుగా ఆ ప్రార్థన చేసినటువంటి వ్యక్తులను కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. దేవుని దృష్టిలో ఆకర్షించబడతారు. కనుక ఈ విషయాన్ని అనేక మందికి షేర్ చేయండి. అమ్మగారి పేరు సంతోష్ అమ్మగారు, అందరికీ తెలిసినటువంటి సుపరిచితమైనటువంటి పేరే. అనేక మందికి షేర్ చేయండి. అమ్మ యొక్క బలహీనతల నుంచి త్వరగా విడుదల పొందుకునేట్టుగా, సంపూర్ణ ఆరోగ్యంతో దేవుడు తల్లిగారు నిలబడేట్టుగా, అనేక మందికి దీవెనకరమైన, దేవునికి మహిమకరమైన పాత్రలుగా అమ్మగారు జీవించినట్లుగా, దేవుడు కృప అందించినట్లుగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే అనేక మందికి కూడా షేర్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అలాగే నేను అది ఆ కర్రీ అంతా కూడా, ఫుడ్ అంతా కూడా ప్రిపేర్ చేసి తీసుకెళ్ళినప్పుడు కూడా ప్రత్యేకమైన ఆ వీడియోని కూడా మీ అందరు కూడా అందించడానికి ప్రయత్నిస్తాను. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. God bless you. God bless you all. Amen, amen, amen.